ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా మంచి దివ్యమైన వర్తమానాలు వింటూ బలపడుతున్నటువంటి మీ అందరికి కూడా కేదేశ్ ప్రార్థనా మందిరం ద్వారా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గత దినమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమమిచ్చి సమాధానం ఇచ్చినటువంటి దేవునికి మరి లేచి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుణ్ణి మహింపరిచేటువంటి వారిగా మనం ఉండాలి. కనుక దేవుని యొక్క నామాన్ని బట్టి మరి ఈ రీతిగా ఉండగలుగుతున్నారా? దేవుడు చేసిన మేలు మర్చిపోతున్నారా? ఎలా ఉంటున్నారు మీ జీవితంలో? చూడండి ప్రియమైన బిడ్డలారా, బైబిల్ చదువుతూ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సత్యాలు తెలుసుకుంటూ సేవకులు చెప్పే బోధ యందు మరి నమ్మిక ఉంచి ముందుకు కొనసాగుతున్నారా? అయితే లేవండి, మీ పడకల మీద నుంచి లేచి చక్కగా మీ దేవుడిచ్చిన కృపను బట్టి మోకరించి ప్రార్థన చేయండి. తదుపరి బైబిల్ చదవండి. ప్రార్థన చేయకుండా బైబిల్ చదవకుండా మరి మీ గుమ్మాలను దాటి వెళ్ళొద్దు. ప్రార్థన చేసుకుని దేవుని కంచి వేసుకుని వెళ్ళండి. అమ్మా అర్థమవుతుందా? చూడండి, బైబిల్లో కీర్తన గ్రంథం 65వ అధ్యాయము 4వ వచనం, నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. ఎవరు ధన్యుడు అని చెప్తుందంటే లేఖనం, నీ ఆవరణలో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. అంటే ఆయన యొక్క ఆవరణలో నివసించడానికి ఆయన ఏర్పరచుకునేటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారు ధన్యులు అని చెప్తున్నారు. నిజమే, దేవుని ఆవరణలో అందరూ నివసించాలని ఆశపడతారు, కానీ కొందరే నివసిస్తారు. కారణం ఏంటంటే వాళ్ళ యొక్క ఆశ అయితే ఉంటుంది, కానీ వాళ్ళు ఐగుప్తు యొక్క పాపాన్ని విడిచిపెట్టరు. వారు ఐగుప్తు యొక్క కోరికలను చంపుకోరు. వారు ఐగుప్తు యొక్క ఆశలు ఆలోచనలు మానరు. అందుకని వారు ఎక్కడ నివసించడానికి సిద్ధపడరు. దేవుడు ఏర్పరచుకోడంటే ఆయన ఆవరణలో నివసించడానికి వారు సిద్ధపాటు కలిగి ఉండరు. కనుక ఎవరు అనంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన ఎవరిని ఏర్పరచుకుంటాడంటే దీనత్వం కలిగిన దావీదుని, దీనత్వం కలిగిన దానియేలుని, దీనత్వం కలిగిన ఎస్తేరు లాంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆయన ఆవరణంలో నివసించుటకు ఆయన ఏర్పాటు చేసుకుంటారు. కనుక అలా ఏర్పాటు చేసుకున్న బిడ్డలు ఏమవుతారు అని అంటే ధన్యులు అవుతారు.
నేను బిల్డింగ్లో ఉన్నానండి, 5 అంతస్తులు బిల్డింగ్లో ఉంటున్నామండి, 10 అంతస్తులు, మాది ఏసీ అండి, లేకపోతే ఇలాంటి వాడు ధన్యులని చెప్పట్లేదు. దేవుని ఆవరణలో నివసించడానికి ఏర్పరచుకునేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధన్యులు, వారే ధన్యులు అని చెప్తుంది. తర్వాత ఏమంటున్నాడు చూడండి, నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుదము. వారు ఏమంటున్నారంటే, నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుతాం. మా ఉద్యోగం చేతనో, మా పొలాల చేతనో, మా యొక్క ఆ బంగారం చేతనో మేము తృప్తి పొందాం. దేని చేత? నీ యొక్క పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరంలోని మేలు చేత. అంటే మందిరంలో ఏముంది? మేలుంది. ఆ మందిరములో మేలుంది కనుక ఆ మందిరములో మేలు చేత మేము ఏమవుతాం? తృప్తి పొందుతామని చెప్తుంది వాక్యం. అన్న మందిరంలోకి వెళ్ళి మేలు పొందుకుంది, తృప్తి పొందుకుంది. అంటే దేవుని ఆలయంలోనికి వెళ్ళినప్పుడు మనకి మేలు దొరికింది, ఆ మేలు చేత తృప్తి పొందుతాం. మనుషులు మీ బంధువులు ఏది ఇచ్చినా మీకు అది మేలుగా ఉండొచ్చేమో కానీ తృప్తి ఉండదు. తృప్తి ఉండేది ఎక్కడ అంటే దేవుని మందిరంలో సంపాదించుకున్నదే మీకు తృప్తి కలిగి చేస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మాట మీకు అర్థమవుతే, ఒకటి, ఆయన మందిరంలో ఆవరణలో నివసించడానికి యోగ్యుడిగా ఉండు, ధన్యుడవుతావు. దేవుని ఆలయంలో ఉన్నటువంటి దాని చేత తృప్తి పొందు, నీకు మేలు కలిగి ఆ మేలు చేత. కనుక అర్థం చేసుకో, ఎక్కడెక్కడో ఉండడం కంటే దేవుని మందిరంలో గడిపితే మీకు మేలు, ఆ మేలు చేత మీరు తృప్తి పొందుతారు. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుని అనుదిన ప్రార్థన ద్వారా కొన్ని ఆత్మలను బలపరచడానికి ఉజ్జీవకరమైన వర్తమానాల చేత బలపరుస్తున్నందుకు వందనాలు. కుటుంబాలను బిడ్డలు దీవించండి. ప్రయాణాలను, ప్రార్థనను, అయా చదువుకునే వాళ్ళ పిల్లలు బస్సులు, వ్యాన్లు, అలాగే డ్రైవర్ని స్వాధీనించుకోండి. హాస్పిటల్కి వెళ్తున్న బిడ్డలకు తోడుగుండి కాపుదల దయచేయండి. అయా వ్యాపారం చేసుకునే వారిని, వ్యవసాయం చేసుకునే బిడ్డలకు తోడుగుండండి. ఆహారం లేని బిడ్డలకు ఆహారము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలను సమకూర్చి ఈ మాయలోకం నుంచి విడిపించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.